Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2024లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక యాంథాలజీ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. మూవీ చాలా బాగుంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే ఒక మూవీ డైరెక్టర్ ఫోన్లో తన వైఫ్తో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఆ డైరెక్టర్ వైఫ్, ఒక వారంలో మా నాన్న బర్త్డే ఉంది, అందువల్ల నేను వాళ్ళని కలవడానికి ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్తుంది. కానీ ఆ డైరెక్టర్ తన భార్యతో, ఈ వారం నాకు చాలా పని ఉంది, అందువల్ల నువ్వు నెక్స్ట్ వారం కలువు అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడే ఒక రైటర్ ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఒక మూవీ స్టోరీని రాశాను, ఆ స్టోరీని మీకు వినిపించాలనుకుంటున్నాను అని అంటాడు. దాంతో డైరెక్టర్ వెంటనే, సరే ఆ స్టోరీ ఏమిటో చెప్పు అని అంటాడు. దాంతో ఆ రైటర్, సార్ నేను 4 వేరు వేరు మూవీస్ ని రాశాను, ఇవన్నీ కూడా మనిషి రియల్ లైఫ్ ఇన్సిడెంట్ ని బేస్ చేసుకుని రాసినవి అని చెప్తాడు. అంటే ఈ హాట్ స్పాట్ మూవీలో మొత్తం 4 వేరు వేరు మూవీస్ ని చూపించడం జరుగుతుంది. అప్పుడు రైటర్ తన ఫస్ట్ స్టోరీని వినిపించడం స్టార్ట్ చేస్తాడు. ఆ స్టోరీ పేరు హ్యాపీ మ్యారీడ్ లైఫ్. విజయ్ అనే అబ్బాయి తన గర్ల్ ఫ్రెండ్ ధన్యతో, రేపు మన ఫ్యామిలీస్ మన పెళ్లి గురించి మాట్లాడబోతున్నారు, అందువల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న ధన్య, విజయ్ ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవడం లేదు, కానీ మా ఫ్యామిలీకి మన గురించి తెలిసిపోయింది, అందువల్ల నేను ఈ పెళ్లిని రిజెక్ట్ చెయ్యలేను అని చెప్తుంది. ఆ మాటలు విన్న విజయ్, నువ్వు అలా ఎందుకు చెప్తున్నావు, నువ్వు నన్ను ప్రేమించడం లేదా అని అడుగుతాడు. దానికి ధన్య, నిన్నే ప్రేమిస్తున్నాను, కానీ నా మాటల్ని అర్థం చేసుకో, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోవాలి అనుకోవడం లేదు అని చెప్పి ధన్య ఫోన్ కట్ చేస్తుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ నిద్ర నుంచి విజయ్ లేవగానే విజయ్ అమ్మ వెళ్ళి రెడీ అవ్వు, అమ్మాయి వాళ్ళు నిన్ను చూసుకోవడానికి వస్తున్నారు అని చెప్తుంది. ఆ తర్వాత కొద్దిసేపటికే ధన్య తన ఫ్యామిలీతో కలిసి విజయ్ ఇంటికి వస్తుంది. విజయ్ అందరికీ చాయ్ సర్వ్ చేస్తాడు. ధన్య అమ్మకు విజయ్ చాలా బాగా నచ్చుతాడు. ఆ తర్వాత ధన్య అమ్మ, మాకు విజయ్ చాలా సంస్కారం ఉన్న అబ్బాయి అనిపిస్తుంది, అందువల్లే మాకు ఎటువంటి కట్నం కూడా అవసరం లేదు అని చెప్తుంది. కానీ ఇవన్నీ అమ్మాయి ఫ్యామిలీతో అబ్బాయి ఫ్యామిలీ వాళ్ళు మాట్లాడతారు కదా అని ఆలోచిస్తున్నారు కదా, ఈ స్టోరీలో మీరు అన్ని డిఫరెంట్ గానే చూడబోతున్నారు. ఆ తర్వాత ధన్య అమ్మ విజయ్ని చూసి, నా కూతురు నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తుంది, అందువల్ల నువ్వు పెళ్లి తర్వాత జాబ్ని వదిలేసి ఇంటిని చూసుకుంటే చాలు అని చెప్తుంది. అయితే పెళ్లి తర్వాత కూడా జాబ్ చెయ్యాలి అని విజయ్ అనుకుంటూ ఉంటాడు. కానీ విజయ్ అమ్మ ధన్య అమ్మని చూసి, మాకు మీ కండిషన్ ఓకే, మేము పెళ్లికి ఒప్పుకుంటున్నాం అని చెప్తుంది. కొన్ని రోజుల తర్వాత విజయ్ మరియు ధన్యాలకి పెళ్లి జరుగుతుంది. మన ఇండియన్ కల్చర్లో అమ్మాయికి అబ్బాయి మంగళసూత్రం కడతాడు కదా, కానీ ఇక్కడ ధన్య విజయ్కి మంగళసూత్రం కడుతుంది. ఆ తర్వాత విజయ్ అప్పగింతలు జరుగుతాయి. విజయ్ తన ఇంటికి వదిలేసి ధన్య ఇంటికి వస్తాడు. ఈ స్టోరీ నుంచి మనకు విజయ్ అచ్చం అమ్మాయి క్యారెక్టర్ లో ఉండి బిహేవ్ చేసినట్లుగా అనిపిస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత బాగా అలసిపోయినందువల్ల ధన్య మరియు విజయ్లు ప్రశాంతంగా నిద్రపోతారు. ఆ తర్వాత రోజు నుంచే విజయ్ ఇంట్లో అన్ని పనులు చేయడం మొదలు పెడతాడు. ఒక భార్య భర్తతో ఇంట్లో ఏం పనులు చేస్తుందో అచ్చం అలానే చేస్తూ ఉంటాడు. విజయ్ మార్నింగే లేచి పూజ చేస్తాడు, టిఫిన్ తయారు చేస్తాడు. ఆ తర్వాత విజయ్ ఇంట్లో అన్ని పనులు కూడా చేస్తాడు. అదే సమయంలో ధన్య నాన్న విజయ్కి ఏ ఏ వస్తువు ఎక్కడెక్కడ పెట్టాలో అవన్నీ చెప్తాడు. ఒక మామ తన కొత్త కోడలికి ఏ విధంగా చెప్తాడో అచ్చం అలాగే ఇక్కడ కూడా చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత మెల్లమెల్లగా విజయ్ అన్ని పనులు చేసేస్తూ చాలా అలసిపోతాడు. విజయ్కి తన ఫ్యామిలీ బాగా గుర్తుకు వస్తూ ఉంటుంది. అందువల్ల విజయ్ వెంటనే ధన్యాన్ని చూసి, నాకు మా అమ్మ బాగా గుర్తుకు వస్తుంది, కొన్ని రోజులు నేను ఇంటికి వెళ్ళి రావచ్చా అని అడుగుతాడు. కానీ అప్పుడు ధన్య, అరే చాలా మంది గెస్ట్లు నిన్ను చూడ్డానికి వస్తున్నారు, ఒక పని చెయ్యి, నువ్వు తర్వాత వెళ్ళు అని చెప్తుంది. అందువల్ల విజయ్ తన ఇంటికి వెళ్ళనందుకు చాలా దుఃఖిస్తాడు. కానీ ఏమీ చేయలేక సైలెంట్ గా ఉండిపోతాడు. ఆ తర్వాత సండే రోజు ధన్య మరియు విజయ్లు బాగా నిద్రపోయి ఆరాంగా లేస్తారు. అప్పుడు ధన్య విజయ్ కోసం కాఫీ చేయడానికి కిచెన్ లోకి వస్తుంది. అప్పుడే సడన్ గా ధన్య నాన్న కిచెన్ లోకి వచ్చి ధన్యాని చూసి, నువ్వెందుకు కాఫీ తయారు చేస్తున్నావు, నువ్వు డే అంతా పని చేస్తున్నావు కదా, నువ్వు పూర్తిగా రెస్ట్ తీసుకోవాలి, ఆ పని విజయ్ చేస్తాడు అని అంటాడు. ఆ తర్వాత విజయ్ కిచెన్ లోకి వచ్చి కాఫీ ప్రిపేర్ చేస్తాడు. కానీ ఆ రోజు రాత్రి ధన్య వాళ్ళ నాన్న విజయ్ మీద చాలా కోప్పడతాడు. ఎందుకంటే విజయ్ స్నానం చేసే టైంలో తన మంగళసూత్రాన్ని పక్కన తీసి పెట్టి ఉంటాడు. కానీ ఆ మంగళసూత్రాన్ని తిరిగి వేసుకోవడం మర్చిపోయి ఉంటాడు. అందుకే ధన్య నాన్న విజయ్ని బాగా తిడతాడు. ఆ తర్వాత కొంచెం సేపటికి ధన్య ఇంటికి రాగానే ధన్య నాన్న ధన్యాని చూసి, ఇతను మంగళసూత్రం స్నానం అయ్యాక వేసుకోవడం మర్చిపోయాడు అని అన్ని విషయాలు చెప్తాడు. అంతేకాకుండా ధన్య ఫాదర్ విజయ్ మీద అరుస్తూ ఉంటాడు. విజయ్ మగవాడు కాబట్టి ఖచ్చితంగా తనకి కోపం వస్తుంది. అందువల్ల విజయ్ కోపంతో ధన్య ఫాదర్ మీద గట్టిగా అరుస్తాడు. ధన్య ఫాదర్ మరియు విజయ్ల మధ్య జరిగే గొడవలను చూస్తే అత్తా కోడళ్ల మధ్య జరిగే గొడవలు గుర్తుకు వస్తాయి. విజయ్ గొంతు పెంచి మాట్లాడడాన్ని చూసిన ధన్య విజయ్ మీద కోప్పడుతూ, మా నాన్నతో అలా మాట్లాడతావా అంటూ ధన్య విజయ్ని చెంపదెబ్బ కొడుతుంది. అప్పుడే సడన్ గా విజయ్ నిద్రలో నుంచి లేస్తాడు. అంటే దీని అర్థం ఇంతవరకు ఏదైతే జరిగిందో అవన్నీ కూడా విజయ్ తన కలలో చూసి ఉంటాడు. కొంత సమయం తర్వాత విజయ్ ఇంటికి ధన్య తన ఫ్యామిలీ వాళ్లతో కలిసి వస్తుంది. అప్పుడు విజయ్ ధన్య పేరెంట్స్ ని చూసి, నేను ధన్యాని చాలా ప్రేమిస్తున్నాను, నేను ధన్యకి ఎప్పుడూ కూడా ఎటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టను, ఎందుకంటే జీవితంలో బతకడానికి తనకు కూడా పూర్తి హక్కులు ఉన్నాయి అని చెప్తాడు.
ఆ మాటలు విజయ్ చెప్తున్నాడు అంటే విజయ్ కలలో ఏదైతే జరిగిందో నిజానికి ప్రతి అమ్మాయి జీవితంలో ప్రజెంట్ జరుగుతూనే ఉంటుంది. అందువల్ల తన ఫ్యామిలీలోకి వచ్చే ఆ అమ్మాయికి అలా జరగకూడదు అని విజయ్ అనుకుంటాడు. ఎందుకంటే చాలా మంది అత్తింటి వాళ్ళు కోడల్ని చాలా తక్కువగా చూస్తూ తమ పుట్టింటికి కూడా పంపించకుండా ఎప్పుడు తమ ఇంట్లోనే ఉంచుకుంటూ అవమానపరుస్తూ ఉంటారు. అందువల్ల విజయ్ ధన్యకి పూర్తి ఫ్రీడమ్ ఇవ్వాలి అని డిసైడ్ అవుతాడు. ఆ తర్వాత విజయ్ ధన్య జాబ్ చెయ్యాలనుకుంటే చెయ్యొచ్చు, చేయకూడదు అనుకుంటే ఏం ప్రాబ్లం లేదు అని చెప్తాడు. విజయ్ మాటలు విని అందరూ చాలా సంతోషిస్తారు. ఇక్కడతో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది. రైటర్ ఈ స్టోరీ ద్వారా అమ్మాయిలకి ఫ్రీడమ్ దొరకాలి అని చెప్తాడు. డైరెక్టర్ ఈ స్టోరీ విని ఇందులోని స్టోరీ మొత్తాన్ని అర్థం చేసుకుని వెంటనే తన వైఫ్ కి కాల్ చేసి నువ్వు మీ పుట్టింటికి వెళ్ళు అని పర్మిషన్ ఇస్తాడు. ఆ తర్వాత నెక్స్ట్ స్టోరీని స్టార్ట్ చేస్తారు. ఈ రెండవ స్టోరీ పేరు గోల్డెన్ రూల్స్. దీప్తి అనే అమ్మాయి పెళ్లి తన అంకుల్ కొడుకైనటువంటి మహేంద్ర అనే అబ్బాయితో ఫిక్స్ అయి ఉంటుంది. కానీ దీప్తికి ఈ పెళ్లి జరగడం అస్సలు ఇష్టం ఉండదు. అందువల్ల దీప్తి తన పేరెంట్స్ ని చూసి నేను ఒక లెస్బియన్ని అని చెప్తుంది. ఆ మాటలు వినగానే తన పేరెంట్స్ చాలా కోప్పడతారు. అలాగే దీప్తి అమ్మ దీప్తిని బాగా కొడుతుంది. ఫైనల్ గా దీప్తి అసలు నిజాన్ని చెప్పాల్సి వస్తుంది. అప్పుడు దీప్తి తన పేరెంట్స్ ని చూసి నేను సిద్ధార్థ్ అనే అబ్బాయిని ప్రేమిస్తున్నాను, అందువల్ల నేను మహేంద్రాన్ని పెళ్లి చేసుకోవాలనుకోవడం లేదు అని చెప్తుంది. దీప్తి లవ్ మ్యాటర్ ని తన పేరెంట్స్ ఒప్పుకుంటారు. దాంతో దీప్తి వెంటనే సిద్ధార్థకి కాల్ చేసి నా పేరెంట్స్ మన పెళ్లికి ఒప్పుకున్నారు అని చెప్తుంది. ఆ మాటలు విన్న సిద్ధార్థ్, నీ పేరెంట్స్ ఒప్పుకున్నారు కానీ నా పేరెంట్స్ ని ఎవరు ఒప్పిస్తారు, అందువల్ల నువ్వే వాళ్ళని మీట్ అయ్యి ఒప్పించాలి అని చెప్తాడు. దాంతో దీప్తి వెంటనే సిద్ధార్థ పేరెంట్స్ ని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సిద్ధార్థ తన పేరెంట్స్ కి దీప్తిని పరిచయం చేస్తాడు. అలాగే దీప్తి సిద్ధార్థ పేరెంట్స్ కి బాగా నచ్చుతుంది. కానీ ఈ సంతోషం ఎంతో సేపు ఉండదు. ఎందుకంటే సిద్ధార్థ దీప్తిని మీ అమ్మ పేరేమిటి అని అడిగినప్పుడు దీప్తి మా అమ్మ పేరు భాగ్యలక్ష్మి అని చెప్తుంది. ఆ పేరు వినగానే సిద్ధార్థ అమ్మ ఒక లేడీ ఫోటోని దీప్తికి చూపించి ఈ ఫోటోలో ఉన్నది మీ అమ్మేనా అని అడుగుతుంది. దానికి దీప్తి అవును అని చెప్తుంది. అప్పుడు సిద్ధార్థ అమ్మ, భాగ్యలక్ష్మి నా చిన్న చెల్లి, తను చాలా సంవత్సరాల క్రితం ఇంటి నుంచి పారిపోయి మీ నాన్నని పెళ్లి చేసుకుంది అని చెప్తుంది. అంటే దాని అర్థం దీప్తి మరియు సిద్ధార్థలు అన్నా చెల్లెళ్ళు అవుతారు. ఈ విషయం తెలియగానే దీప్తి మరియు సిద్ధార్థలు ఇద్దరూ కూడా షాక్ అవుతారు. ఎందుకంటే ఈ విషయం వాళ్ళకి ముందు తెలిసి ఉండదు. ఇద్దరూ ఒకరినొకరు బాగా ప్రేమించుకుని ఉంటారు. ఇదంతా తెలిసాక దీప్తి సైలెంట్ గా సిద్ధార్థ నుంచి ఇంటికి వెళ్లిపోతుంది. కానీ దీప్తి సిద్ధార్థకి ఒకరికొకరు గుర్తుకు వస్తూ ఉంటారు. ఆ తర్వాత ఒకరోజు దీప్తి సిద్ధార్థలు బారులో కలుస్తారు. అప్పుడు సిద్ధార్థ దీప్తిని చూసి నువ్వు నన్ను మర్చిపో, ఇది మన ఇద్దరికి మంచిది అని అంటాడు. అసలు దీప్తి మరియు సిద్ధార్థలకి మధ్య లవ్ అనేది ఎలా పుట్టింది అనే దాని గురించి తెలుసుకుందాం. నిజానికి సిద్ధార్థ ఒక డిటెక్టివ్ ఏజెన్సీలో పనిచేస్తూ ఉంటాడు.
ఒకరోజు దీప్తి అంకుల్ కొడుకు మహేంద్ర సిద్ధార్థని కలిసి, నువ్వు దీప్తిని ఒక కంట కనిపెడుతూ ఉండు, తన గురించి ప్రతిదీ నాకు చెప్తూ ఉండు అని అంటాడు. దీప్తిని అబ్జర్వ్ చేసే ప్రాసెస్లో సిద్ధార్థ దీప్తిని ఏకంగా లవ్ చేస్తాడు. ఇప్పుడు సిద్ధార్థ మరియు దీప్తిల కండిషన్ ఎలా అయ్యింది అంటే ఇద్దరూ కలిసి పెళ్ళైతే చేసుకోలేరు. అందువల్ల దీప్తి మరియు సిద్ధార్థలు ఇద్దరూ చనిపోతారు. ఈ స్టోరీ లాస్ట్ లో అసలు ఇది ఎవరి తప్పు, ఈ విషయం ముందే తెలిసి ఉంటే ఇద్దరూ అసలు లవ్ చేసుకునే వాళ్లే కాదు. కానీ ఇద్దరు బాగా డీప్ లవ్ లోకి వెళ్ళాక అసలు నిజం తెలిసింది. కానీ అంత సడన్ గా వాళ్ళ మనసులు మార్చుకోలేరు. ఇక్కడ ఎవరిని బ్లేమ్ చేయాలి? వీళ్ళని బ్లేమ్ చేయాలా, లేదా ఈ ఇద్దరిని కలిపిన ఈ సిచ్యువేషన్ ని బ్లేమ్ చేయాలా, లేదా టైం ని బ్లేమ్ చేయాలా, లేదా వాళ్ళ అమ్మ పెంచిన దూరాన్ని బ్లేమ్ చేయాలా? ఎవరిని బ్లేమ్ చేయాలి? వాళ్ళకు ఉన్న ఆప్షన్స్ ఒకటి, ఇద్దరు చనిపోవాలి, లేదా ఏది ఆలోచించకుండా జీవించాలి. అసలు ఏం చేయాలో చెప్పండి అనే మెసేజ్ తో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది. ఈ స్టోరీ డైరెక్టర్ కి బాగా నచ్చుతుంది. ఆ తర్వాత ఏదో వర్క్ ఉండి డైరెక్టర్ కొద్దిసేపు బయటికి వెళ్తాడు. అప్పుడు రైటర్ తన గర్ల్ ఫ్రెండ్ తో ఫోన్ లో మాట్లాడుతూ ఉంటాడు. ఒక ట్విస్ట్ ఏమిటి అంటే ఈ రైటర్ గర్ల్ ఫ్రెండ్ ఎవరో కాదు, ఆ డైరెక్టర్ కూతురు. అంటే ఈ రైటర్ డైరెక్టర్ కి తన స్టోరీస్ ని చెప్పి ఇంప్రెస్ చేయడానికి వస్తాడు. కొంచెం సేపటి తర్వాత డైరెక్టర్ తిరిగి మళ్ళీ తన క్యాబిన్ లోకి వచ్చి వెంటనే ఆ రైటర్ ని చూసి, చలో ఆ మూడవ స్టోరీ చెప్పడం మొదలు పెట్టు అని అంటాడు. ఆ మూడవ స్టోరీ పేరు తక్కాలి చట్నీ. అనిత అనే అమ్మాయి ఒక మీడియా కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటుంది. ఆ మీడియా కంపెనీలోని ఎడిటర్ అనిత వర్క్ ని చూసి చాలా సంతోషించి వెంటనే అనితని కలిసి, నువ్వు బాగా ఇంట్రెస్ట్ పెట్టి పని చేస్తావు, అందువల్ల నేను నిన్ను మన వేరే బ్రాంచ్ కి నిన్ను ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న అనిత, నో సార్, నేను ఈ బ్రాంచ్ లోనే పని చేయాలనుకుంటున్నాను అని చెప్తుంది. అనిత ఇంకో బ్రాంచ్ కి వెళ్ళడానికి ఎందుకు రిజెక్ట్ చేసింది అంటే అనిత వెట్రి అనే అబ్బాయిని లవ్ చేస్తూ ఉంటుంది. అందువల్ల అనిత వెట్రిని వదిలేసి వేరే సిటీకి వెళ్ళాలి అనుకోదు. నిజానికి వెట్రి ఒక IT కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. వెట్రి ఒక హౌసీ పర్సన్, అందువల్లే తను ఎక్కువ టైం ని వాష్రూమ్ లోనే స్పెండ్ చేస్తూ ఉంటాడు. వెట్రి వాష్రూమ్ లో చేసేదంతా ఆఫీస్లోని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా అందరికీ తెలుస్తుంది. ఈ విషయం హెచ్ఆర్కి తెలియగానే హెచ్ఆర్ వెట్రిని జాబ్ నుంచి తీసేస్తాడు. వెట్రి జాబ్ పోయిందనే విషయం అనితకి తెలియగానే అనిత అసలు రీజన్ ఏమిటి, జాబ్ పోవడానికి కారణం ఏమిటి అని వెట్రిని అడుగుతుంది. దానికి వెట్రి అనితని చూసి, ఈ ప్రపంచంలో అసలు టాలెంట్ కి ప్లేస్ ఎక్కడ ఉంది నీకు తెలుసు కదా, హెచ్ఆర్ కావాలనే నన్ను ఈ జాబ్ లో నుంచి తీసేశాడు అని అబద్ధం చెప్తాడు. అందువల్ల వెట్రి జాబ్ గురించి టెన్షన్ పడుతూ ఒక బీచ్ దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఒక టాక్సీ డ్రైవర్ వచ్చి వెట్రి పక్కన కూర్చుని వెట్రిని చూసి, ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు. దానికి వెట్రి, నా జాబ్ పోయింది, ఇప్పుడు నాకు జాబ్ చాలా అవసరం ఉంది అని చెప్తాడు. ఆ టాక్సీ డ్రైవర్ వెట్రీకి నెంబర్ ఇచ్చి వెట్రీ నెంబర్ ని తను తీసుకుని నీకు ఒక జాబ్ ని నేను వెతికి పెడతాను అని చెప్తాడు. వెట్రీ ఇంటికి వచ్చాక వెట్రీని తన అమ్మ చూసి, నువ్వు లైఫ్ లో ఏదీ చేయలేవు, నువ్వు పనికిరాని వాడివి, నీకు అతి కష్టం మీద ఒక జాబ్ దొరికింది, ఆ జాబ్ లో నుంచి కూడా నిన్ను తీసేశారు అని వెట్రి అమ్మ వెట్రిని తిడుతూనే ఉంటుంది. వెట్రి తన అమ్మ తిట్టే తిట్లని విని చాలా బాధపడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ సెక్స్ బ్రోకర్ వెట్రికి కాల్ చేసి, నా దగ్గర నీ కోసం ఒక జాబ్ ఉంది, ఆ జాబ్ లో నువ్వు అవతల వాళ్ళని సంతోష పెట్టాలి అని చెప్తాడు. నిజానికి ఆ జాబ్ కాల్ బాయ్ జాబ్ అయి ఉంటుంది. ముందుగా వెట్రి ఈ జాబ్ చెయ్యను అని రిజెక్ట్ చేస్తాడు. కానీ వెట్రికి మనీ అవసరం ఉండి తప్పనిసరి పరిస్థితుల్లో ఆ జాబ్ చేయడానికి ఒప్పుకుంటాడు. అలాగే టాక్సీ డ్రైవర్ కస్టమర్ అడ్రస్ కూడా ఇస్తాడు. వెట్రి వెంటనే ఆ అడ్రస్ కి వెళ్లి ఆ కస్టమర్ ని సాటిస్ఫై చేస్తాడు. వెట్రికి ఈ పని బాగా నచ్చుతుంది. అలాగే వెట్రికి మనీ కూడా బాగా వస్తూ ఉంటాయి. దాంతో వెట్రి బాగా ఎంజాయ్ చేస్తూ మెల్లమెల్లగా వెట్రి తనకు కావాల్సినవన్నీ కొనుక్కుంటూ ఉంటాడు. అయితే ఒకరోజు అనిత ఆ టాక్సీ డ్రైవర్ కి కాల్ చేసి, అంకుల్ నేను కాల్ బాయ్స్ మీద ఒక ఆర్టికల్ రాస్తున్నాను, అందువల్ల నాకు ఎవరైనా ఒక కాల్ బాయ్ ఇంటర్వ్యూ కావాలి అని అడుగుతుంది. దానికి ఆ టాక్సీ డ్రైవర్ సరే అయితే నేనే కొన్ని రోజుల్లో చెప్తాను అని అంటాడు. మరోవైపు వెట్రి ఎప్పట్లాగే కస్టమర్ అడ్రస్ కి వెళ్తాడు. అయితే ఈసారి కస్టమర్ వెట్రిని ఒక హోటల్ కి పిలిచి ఉంటుంది. రూమ్ నెంబర్ 157 ని బుక్ చేసి ఉంటుంది. వెట్రి ఆ రూమ్ దగ్గరికి వెళ్లి చూడగా కస్టమర్ మరెవరో కాదు, వెట్రి అమ్మే అయి ఉంటుంది. అప్పుడు వెట్రి మతిపోతుంది. కానీ వెట్రి పొరపాటున వేరే రూమ్ లోకి వెళ్ళానా అని అనిపిస్తుంది. కానీ ప్రస్తుతం వెట్రి చాలా కోపంతో ఇంటికి తిరిగి వస్తాడు. ఆ తర్వాత రోజు వెట్రి అమ్మ ఎక్కడికో బయలుదేరి వెళుతూ ఉంటుంది. వెట్రి తన అమ్మతో మీరు ఎక్కడికి వెళుతున్నారు అని అడుగుతాడు. దానికి వెట్రి అమ్మ నేను గుడికి వెళుతున్నాను అని చెప్తుంది. కానీ వెట్రి తన అమ్మని అస్సలు నమ్మడు. అందువల్ల వెట్రి తన అమ్మతో నేను కూడా మీతో పాటు వస్తాను అని అంటాడు. ఆ తర్వాత వెట్రి తన బైక్ లో తన అమ్మని తీసుకుని గుడికి వెళ్తూ ఉంటాడు. దారి మధ్యలో వెట్రి తన బైక్ ని ఆపి తన అమ్మను చూసి, అమ్మ నిన్న రాత్రి నువ్వు హోటల్కి ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు. దానికి వెట్రి అమ్మ, నిన్న రాత్రి నా ఫ్రెండ్ని కలవడానికి హోటల్కి వెళ్ళాను, నిజానికి నా ఫ్రెండ్ని కలిసి చాలా రోజులయ్యింది, అందువల్లే కలుద్దామని డిసైడ్ అయ్యి హోటల్కి వెళ్ళాను అని చెప్తుంది. అలా తల్లి కొడుకులు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి ఆ టాక్సీ డ్రైవర్ వచ్చి వెట్రిని చూసి, నువ్వు నిన్న రాత్రి కస్టమర్ దగ్గరికి వెళ్ళలేదా అని అడుగుతాడు. దానికి వెట్రి, నేను రూమ్ నెంబర్ 187 కి వెళ్ళాను, కానీ అక్కడ మా అమ్మ ఉంది అని అంటాడు. దానికి ఆ టాక్సీ డ్రైవర్, నీకు 187 రూమ్ నెంబర్ ఎవరు చెప్పారు, నిన్ను 157 రూమ్ నెంబర్ కి వెళ్ళమని చెప్పాను అని అంటాడు. అప్పుడు వెట్రి, నా అమ్మను నేను అనవసరంగా అనుమానించానా అని ఫీల్ అవుతాడు. టాక్సీ డ్రైవర్ అనితాని తనతో పాటు తీసుకుని వచ్చి ఉంటాడు. ఆ తర్వాత టాక్సీ డ్రైవర్ వెట్రిని ఆ అనితాకి చూపించి, ఇతని పేరు వెట్రి, ఇతను ఒక కాల్ బాయ్, మీరు ఇతని ఇంటర్వ్యూ తీసుకోండి అని చెప్తాడు. దాంతో అనిత వెట్రిని కోప్పడి, నువ్వెలా చేస్తావని నేను అసలు అనుకోలేదు, నేను నిన్ను ఎంతగానో ప్రేమించాను, కానీ నువ్వు ఈ పని చేస్తున్నావు అని తిట్టి వెట్రిని చూసి, నేను కూడా నీ ఫ్రెండ్తో ఒకరోజు గడపాలనుకుంటున్నాను, ఒకవేళ నీ ఫ్రెండ్ని నా దగ్గరికి తీసుకురాకపోతే నీ ఫ్యామిలీకి నీ గురించి చెప్తాను అని అంటుంది. దాంతో ఇష్టం లేకపోయినా వెట్రి తన ఫ్రెండ్ని తీసుకుని వస్తాడు. అప్పుడు అనిత వెట్రి ఫ్రెండ్తో సీన్ స్టార్ట్ చేస్తుంది. కానీ ఇంతలోనే వెట్రి అనిత దగ్గరికి వచ్చి తనని కొట్టి నువ్విలా నా ముందు చెయ్యొద్దు అంటూ తనని కొడతాడు. అప్పుడు అనిత, ఒకసారి ఆలోచించు, నేను ఇలా చేస్తుంటే నీకు కోపం వస్తుంది కదా, మరి నువ్వు ఇలా చేస్తున్నావని తెలిసి నాకెంత కోపం వచ్చుంటుందో నువ్వే ఆలోచించు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఒకవేళ నువ్వు ఇదంతా చేయడం మానేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాను అని అంటుంది. ఆ మాటలు విన్న వెట్రి కూడా సరే అయితే ఇప్పటి నుంచి నేను ఈ జాబ్ని వదిలేస్తున్నాను అని చెప్తాడు. అక్కడతో ఈ స్టోరీ కూడా ఎండ్ అవుతుంది. ఈ స్టోరీ అంతా విన్న డైరెక్టర్ రైటర్ని చూసి నీ స్టోరీస్ అన్నీ చాలా బాగున్నాయి, నీ స్టోరీస్లో డీప్ మీనింగ్ ఉంది అని అంటాడు. రైటర్ స్టోరీస్ అన్నీ కూడా రియాలిటీకి బాగా దగ్గరగా ఉంటాయి. అందువల్ల డైరెక్టర్ రైటర్ని చూసి ఫైనల్గా నీ ఫోర్త్ స్టోరీ కూడా చెప్పు అని అంటాడు. ఈ నాలుగవ స్టోరీ పేరు ఫేమ్ గేమ్. రక్షిత అనే చిన్న అమ్మాయి హెల్త్ బాగోలేకపోవడంతో తన పేరెంట్స్ రక్షితాని హాస్పిటల్కి తీసుకుని వస్తారు. ఇక్కడ స్టోరీ గతానికి వెళ్తుంది. రక్షిత తన పేరెంట్స్ తో ఉంటుంది. రక్షితకి యాక్టింగ్ అంటే చాలా ఇష్టమై ఉంటుంది. అందువల్లనే రక్షితని తన పేరెంట్స్ ఒక రియాలిటీ షోకి తీసుకుని వస్తారు. అక్కడ రక్షిత తన ఫస్ట్ ఆడిషన్ ఇస్తుంది. అలాగే ఆ ఆడిషన్ లో తను సెలెక్ట్ కూడా అవుతుంది. దాంతో రక్షిత రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయడం మొదలు పెడుతుంది. ఇలా అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. కానీ ప్రెసెంట్ డేలో డాక్టర్ రక్షిత పేరెంట్స్ దగ్గరికి వచ్చి సారీ, రక్షిత ఇంకా లేదు అని చెప్తుంది. ఆ మాట వినగానే రక్షిత పేరెంట్స్ గుండె పగిలి ఏడుస్తూ ఉంటారు. స్టోరీ మళ్ళీ గతానికి వెళ్తుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా రక్షిత రియాలిటీ షోలో పెర్ఫామ్ చేసి ఫేమస్ అవుతుంది. అందరూ రక్షితని బాగా గుర్తిస్తారు. ఆ తర్వాత రక్షిత పేరెంట్స్ ఒక కొత్త ఇల్లు కూడా తీసుకుంటారు. ఇదంతా కూడా రక్షిత వల్లే సాధ్యమై ఉంటుంది. ఒకరోజు రక్షిత నాన్న యూట్యూబ్ లో రక్షిత పెర్ఫామ్ చేసిన ఒక కొత్త ఎపిసోడ్ ని చూస్తాడు. ఆ షోలో రక్షిత ఫస్ట్ నైట్ పెర్ఫార్మెన్స్ ఇస్తుంది. తన డైలాగ్స్ అన్ని కూడా చాలా డబల్ మీనింగ్ తో ఉంటాయి. ఇదంతా చూశాక రక్షిత నాన్న చాలా కోపంగా రియాక్ట్ అవుతాడు. ఎందుకంటే రక్షిత ఒక చిన్న పిల్ల. అదే విధంగా రక్షిత నాన్నకి వల్గర్ యాక్టింగ్ అంటే అస్సలు నచ్చదు. ఆ తర్వాత రక్షిత నాన్న రక్షిత అమ్మను చూసి ఇదంతా పిల్లలతో ఎందుకు చేయిస్తున్నారు అని అంటాడు. ఆ మాటలు విన్న అతని వైఫ్ వెంటనే తనని చూసి నువ్వు సైలెంట్ గా ఉండు, రక్షిత ఎంత టాలెంట్ అయిన అమ్మాయి, అందరూ తనని గుర్తించడం మొదలు పెట్టారు అని చెప్తుంది. రక్షిత అమ్మ కేవలం ఓన్లీ ఫేమ్ ఒకటే చూస్తూ ఉంటుంది. కానీ రక్షిత అమ్మకి ఇలా ఈ యాక్టింగ్ వల్లనే రక్షిత చనిపోతుంది అనే విషయం అప్పుడు తెలియదు. అలా రక్షిత యాక్టింగ్ నడుస్తూ ఉంటుంది. అలాగే రక్షితకి చాలా మంది నుంచి వర్క్స్ రావడం స్టార్ట్ అవుతాయి. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. రక్షిత అంతిమ సంస్కారాలు కంప్లీట్ అవుతాయి. ఆ రోజే ఆ రియాలిటీ షో ఫైనల్స్ కూడా ఉంటాయి. అందువలనే రక్షిత నాన్న తన వైఫ్ను చూసి మనం ఈ ఫైనల్స్ చూడ్డానికి వెళ్ళాలి, ఎందుకంటే రక్షిత ఫైనల్స్ లో గెలవాలనుకుంది అని అంటాడు. అందువల్ల రక్షిత పేరెంట్స్ ఆ షో ఫైనల్ కి వెళ్తారు. షో స్టార్ట్ అయ్యాక ఆ షోలో యాంకర్ అందరినీ చూసి రక్షిత మన మధ్యలో ఇప్పుడు లేదు అని చెప్పి రక్షిత ఫాదర్ ని స్టేజ్ మీదకి పిలిచి కొన్ని మాటలు మాట్లాడమని చెప్తుంది. దాంతో రక్షిత ఫాదర్ ఆడియన్స్ ముందుకు వెళ్ళి నా కూతురు చావుకి కారణం నా భార్య అని అంటాడు. ఆ మాటలు విని అందరూ షాక్ అవుతారు. ఆ తర్వాత స్టోరీ ప్రెజెంట్ కి వెళ్తుంది. రక్షిత ఆ షోలో సెమీఫైనల్స్ లో ఓడిపోతుంది. ఎందుకంటే వేరే పిల్లలు రక్షిత కంటే ఇంకా బాగా వల్గర్ యాక్టింగ్ చేస్తారు. రక్షిత ఓడిపోవడం వల్ల రక్షిత అమ్మ రక్షిత మీద చాలా కోప్పడుతుంది. వెంటనే రక్షితని చూసి నువ్వు ఇంకా బాగా కష్టపడాల్సింది అని చెప్తుంది. అంటే ఈ మాటలన్నీ కూడా ప్రేమగా చెప్పదు, రక్షితని తిట్టి మరీ చెప్తుంది. దాంతో ఆ తర్వాత రక్షిత నెక్స్ట్ షోకి ఇంకా కష్టపడడం స్టార్ట్ చేస్తుంది. మీకు తెలుసు కదా, పిల్లలు వేరే వాళ్ళు ఏది చేస్తారో దాన్ని చూసే నేర్చుకుంటారు అని మీకు తెలుసు కదా. ప్రతి ఇంట్లో అందరూ ఆ షోని చూస్తారు. అలాంటి వల్గర్ యాక్ట్ చూసిన తర్వాత పిల్లలు కూడా అలాంటివి నేర్చుకోవడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఒకరోజు రక్షిత తన రూమ్ లో యాక్టింగ్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. అదే సమయంలో రక్షిత కజిన్ అంటే రక్షితకి పెద్దన్న రక్షిత రూమ్ లోకి వచ్చి రక్షితని బట్టలు ఇప్పమని చెప్తాడు. రక్షిత ఎందుకు అని అడగ్గా వెంటనే ఆ అబ్బాయి రక్షితని చూసి ఇలా చేస్తే నువ్వు షోలో గెలుస్తావు, నీకు ప్రాక్టీస్ బాగుంటుంది అని చెప్పి రక్షిత అన్న రక్షితతో ఇంటిమేట్ అవుతూ వీడియో కూడా షూట్ చేస్తాడు. దీనివల్ల రక్షిత చనిపోతుంది. ప్రెజెంట్ డేలో రక్షిత నాన్న అందరినీ చూసి ఈ షోలో చైల్డ్ అబ్యూస్ జరుగుతుంది, రియాలిటీ షో అనే పేరుతో మీరందరూ ఈ చిన్న పిల్లలతో చైల్డ్ అబ్యూస్ చేయిస్తున్నారు, రక్షిత చావుకి తన అన్న కారణం కాదు ఈ రియాలిటీ షో, అలాగే రక్షిత అమ్మ అని చెప్పి ఇంకా చాలా మోటివేషనల్ స్పీచ్ ఇస్తాడు. అక్కడతో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది. ఇలా 4 స్టోరీస్ కూడా ఎండ్ అవుతాయి. ఈ 4 స్టోరీస్ డైరెక్టర్ కి బాగా నచ్చడంతో వెంటనే ఆ రైటర్ కి మనీ ఇచ్చి మూవీని ఓకే చేస్తాడు. సరిగ్గా అదే సమయంలో రైటర్ ఆ డైరెక్టర్ ని చూసి నేను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న డైరెక్టర్ ముందు ఆ రైటర్ ని అరుస్తాడు, కానీ ఆ తర్వాత తన కూతుర్ని ఆ రైటర్ కి ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.